మేము హరే కృష్ణ తరఫున మేము సేవ చేయడానికి వచ్చామండి. పానకం అది అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సేవా కార్యక్రమంలో అందరం గ్రూప్ అంతా పాల్గొన్నాము.
మీకు సౌకర్యాలు అవి కల్పించారండి దేవస్థానం?
మాకు సౌకర్యాలు అందరూ దేవస్థానాలు అంతా బాగానే ఉన్నాయండి. అంతా బాగానే జరుగుతున్నాయి. ఓకే అండి.
నుంచి వచ్చామండి, సెక్టర్ 9 దేవస్థానం నుంచి సేవ చేయడానికి. సో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకైతే అంతా బాగానే ఉంది. చేసిన కాడికి సేవ కూడా చేసేస్తున్నాం.
దర్శనం కూడా అయిపోయిందండి?
దర్శనం ఇంకా అవ్వలేదు.
దర్శనం ఇంకా అవ్వలేదండి.
సేవ తర్వాత దర్శనం చేస్తాం.
ఎన్ని అవర్స్ చేశారండి ఇప్పుడు దాకా? ఎన్ని అవర్స్ దాకా చేశారు సేవ?
5కి వచ్చామండి.
మేము మార్నింగ్ 5 to evening 5 వరకు వచ్చాం.
3 అవర్స్ పైన.
ఓకే, 12 అవర్స్ సరే.
మొత్తంలో గ్రూప్ కవర్ చేయనా?
ప్రసాదాలు తిన్నారా?
మేము హరే కృష్ణ ఇస్కాన్ మూమెంట్ నుంచి వచ్చాము. ఎన్ఆర్లో ఉంటాము. మేము పానకం డిస్ట్రిబ్యూషన్కి, భగవద్గీత డిస్ట్రిబ్యూషన్కి వచ్చాము. మాకు అన్ని సేవలు బాగా జరుగుతున్నాయి. సర్వీస్ అందరూ బాగా, రిసీవింగ్ అంతా బాగుంది. అందరూ బాగా సపోర్టివ్గా ఉన్నారు.
నేను మాట్లాడుతున్నాను, మా ఆయన తెలుసు.
హరే కృష్ణ.
మాది ఇక్కడే అండి. మేము కంచరపాలెం నుంచి వచ్చాము. హరే కృష్ణ మూమెంట్ సేవ కోసం వచ్చాం. పానకం అదంతా డిస్ట్రిబ్యూషన్. నా పేరు శ్రీదేవి. ఇక్కడే మాది లోకల్లోనే. మేము స్వామికి సేవ చేయడానికి వచ్చాం. హరే కృష్ణ.
ఓకే.
లైన్లోకి వచ్చి అటు వచ్చండి లైన్లోకి. ఇంకా అటు లైన్లోకి వచ్చి అటు వచ్చి సార్ లైన్లో పెట్టండి, లైన్లో పెట్టండి.
ప్రసాదపురం నుండి వచ్చాను. అంటే మాకు డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మాకు ఎవ్రీ ఇయర్ కూడా ఈ ఉత్సవ కార్యక్రమానికి మాకు డ్యూటీ వేస్తుంటారు. అయితే అందులో భాగంగా మరి మెడికల్ క్యాంప్ ఇక్కడ బస్ స్టాప్లో మాకు హోల్డ్ చేశారు. సో మేము ఏమేంటంటే ఇక్కడ వచ్చే ప్రతి పేషెంట్కి వాళ్ళు ఎటువంటి ఇబ్బందులైనా సరే మేము అన్నీ ఓవరాల్గా చూస్తాము. ఎక్కువగా ఏమైనా ఎమర్జెన్సీ అయితే మాకు అంబులెన్స్ సర్వీసెస్ కూడా మా సార్స్ మాకు అవైలబుల్గా ఉన్నారు. మాకు రాపిడ్ రెస్పాన్స్ టీమ్ కూడా ఉన్నారు ఇక్కడ. మేము వెంటనే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి మేము ఎటువంటి సర్వీసెస్ అయినా కూడా మేము అయితే.
ఇందాక డెత్ల గురించి మీకు ఏమైనా తెలిసిందా?
అది సడన్గా ఏంటంటే గోడ కూలిపోవడం వల్ల వర్షంలో సడన్గా ఇదైందండి. అది ఎవరు ఏం చేయలేని పరిస్థితి. మేము కూడా వెళ్ళి అటెండ్ అయ్యాము, కానీ మేము కూడా ఏం చేయలేకపోయాము. వెంటనే రాపిడ్ టీం అందరు వచ్చి దాన్ని ఎక్కడికక్కడగా షిఫ్ట్ చేశారు. అదైతే అందరూ చూసుకున్నారు. సార్స్ కానీ, ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్స్ కానీ, ఇక్కడ రాపిడ్ రెస్పాన్స్ టీమ్ కానీ అందరూ బాగా రెస్పాండ్ అయ్యి దాన్ని అయితే.
ఇప్పుడు దాకా ఫస్ట్ ఎయిడ్ నిమిత్తం ఎవరైనా ప్రజలు
ఎక్కడికక్కడ.